వాకాడు మండలంలోని రేషన్ షాపు డీలర్లకు సంబంధించిన కాటాలను, ఈ పాస్ మిషన్లను తిరుపతి జిల్లా అధికారి వీరేంద్ర కుమార్ తనిఖీ చేశారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో మండల పరిధిలోని రేషన్ షాపు డెవలప్ కు సంబంధించిన కాటాలు, ఈ పాస్ మిషన్లకు సంబంధించి చిన్న చిన్న లోపాలను ఆయన సరిచేశారు. ఈ సందర్భంగా వీరేంద్ర కుమార్ మాట్లాడుతూ కమిషనర్ ఆదేశాల మేరకు మండల పరిధిలోని డీలర్లకు సంబంధించిన ఈ పాస్ మిషన్లను పరిశీలించడం జరిగిందన్నారు. జూన్ ఒకటో తేదీ నుంచి రేషన్ షాపుల వద్దే సరుకులు పంపిణీ చేయాలని, అందుకు సంబంధించిన పరికరాలను సిద్ధం చేసుకోవాలని ఆయన సూచించారు.
మేము రెండు నెలలు వీళ్ళకి మొత్తం
అజియోనే లేదు. అటు అటు పెట్టు, అటు పెట్టు, నువ్వు పెట్టు. ఆడ ఫోటో తీసుకోవాలి పో.
ఏం టచ్ చేయలేదు నేను. నేను జస్ట్ ఇక్కడ చూడు, అది ప్రింటింగ్. ఇప్పుడు దాదాపు అంటే చాలా రోజులు అయిపోయింది కాబట్టి వేయింగ్ స్కేల్, ఈ పాస్ మిషన్లు సో మీరంతా మీరు ఒకటో తేదీ రన్ చేయాలి కాబట్టి ఒక రోజు ముందు రోజే ఒక ఫోర్ అవర్స్ ఈ ఈ పాస్ మిషన్కిను ఫోర్ అవర్స్ వచ్చేసి వేయింగ్ స్కేల్కి ఛార్జింగ్ పెట్టుకొని, ఇంకోటి ఇప్పుడు మనకి ట్రయల్ వర్షన్ ఇచ్చాము. ఇప్పుడు మీకు డమ్మీగా కొన్ని కార్డు కూడా కొట్టచ్చు. ఇప్పుడు మీరు కార్డు కొట్టేసి ఈ పాస్ మిషన్కి వేయింగ్ స్కేల్కి లింక్ అవుతుందా లేదా ఇంటికి వెళ్ళిన తర్వాత మీ కార్డు కూడా కొట్టి ట్రాన్సాక్షన్ చేయండి. దాంతోపాటు దీని యాక్సరీస్ అనేది ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మా నెంబర్లు ఉంటాయి. ఇక్కడ మనకు గూడూరులో వచ్చేసి కిరణ్ అనే వ్యక్తి ఉంటాడు. నేను డిస్ట్రిక్ట్ ఇంజనీర్ వీరేంద్ర కుమార్ నా పేరు. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు Veerendra Kumar nine seven zero one six zero one three one eight ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వగలరు. లోకల్లో టెక్నీషియన్ ఉంటాడు కిరణ్ కుమార్, అతని నెంబర్ వచ్చేసి nine one triple zero three one zero. ఒక నిమిషం. కిరణ్ అనే వ్యక్తి లోకల్లో మనకు చూస్తాడు, గూడూరులో ఉంటాడు ఆ వ్యక్తి. అతని నెంబర్ వచ్చేసి double seven nine four eight zero eight one zero six one zero six లాస్ట్లో. ఆ నెంబర్ మీకు లోకల్లోనే అందుబాటులో ఉంటాడు. ఆదివారం కూడా ఒకటో తేదీ ఆదివారం వస్తుంది. ఆదివారం కూడా మేము ఫీల్డ్లో ఉంటాము. మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా పలానా పర్సన్ పర్సన్ని కలవండి, కాల్ చేయండి, అతను మీకు గైడెన్స్ ఇస్తాడు. ఒకవేళ అతను రెస్పాన్స్ కాని పక్షంలో నాకు నా నెంబర్ కాల్ చేయగలమా. ఈ పాస్ ఇంజనీర్ నేను, తిరుపతి డిస్టిక్ ఈ పాస్ ఇంజనీరు. మన కమిషనరు వారి యొక్క ఆదేశాల అనుసారం మేము ఈ పాస్ మిషన్ రేషన్ షాప్లో ఉన్నటువంటి వాకాడు మండలం ముప్పై తేదీ విజిట్ చేయడం జరిగింది. వాకాడులో ఉన్న రేషన్ షాపు డీలర్లందరినీ ఎంఆర్ఓ ఆఫీస్లో పిలిపించి వాటి యొక్క ఈ pass machine and weighing scale పనితీరును పరిశీలించి ఏమన్నా చిన్న చిన్న లోపాలు ఉంటేనా సరిచేసినాము, సరిచేస్తున్నాము, సరిచేస్తాము, ఇప్పుడే సరిచేసి పంపిస్తాము. మేజర్ ప్రాబ్లం ఉండేటివి మేము నోట్ చేసుకొని రేపు ఇంకొక వ్యక్తి పంపించి అవి కూడా క్లియర్ చేయించి ఒకటో తేదీ లోపల ఈ మన్యం మిషన్లు ఆన్లైన్లో తీసుకొచ్చేకి మేము తగు విధాలుగా కృషి చేస్తున్నాము. డిఎస్ఓ సారు మాకు పంపించారు ఈరోజు ముప్పై తేదీ వాకాడును కోట మండలము మొత్తం షాపులన్నీ వెరిఫికేషన్ చేసి లీగల్ మెట్రాలజీ లీగల్ మెట్రాలజీ ఆధ్వర్యంలో మేము వెరిఫై చేస్తున్నాము.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.